టమాటా పచ్చడి వేస్తున్నా. టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు: నువ్వులు ఒక నాలుగైదు స్పూన్లు, పల్లీలు ఒక చిన్న కప్పెడు, అలాగే రెండు ఎల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు. ఇవైతే గోలిపోయినాయి. ఇప్పుడైతే ఇవి వేసేద్దాం. గోలిపోయినాయి, తీసిన టమాటాలు వేస్తున్నా. అదే ఆయిల్లో టమాటాలు వేస్తున్నా. ఇవైతే మంచిగా గోలనివ్వాలి. ఇట్లా కలిపేసి మూత పెట్టాలి, ఉడుకుతాయి మంచిగా. నువ్వులు అయితే ఎంచుకుందాం. ఇవైతే నాలుగైదు స్పూన్లు చాయ్ స్పూన్ తోటి ఇవి చిట్టపట అనేదాకా ఎంచుకోవాలి. టమాటా పచ్చడికి నువ్వులు కొన్ని పల్లీలు కొన్ని వేసుకుంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. తినకుండా ఉండడానికి ఏమైనా చిట్కా ఉంటే నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. ఇవైతే అయిపోయినాయి. ఇప్పుడు మనం మిరపకాయలు వేయించిన గిన్నెలోకి తీసుకుందాం. ఇవన్నీ చల్లారాలి. చిన్న కప్పుడుతోటి పల్లీలు, అవి మన ఇష్టం. పులుపు ఎక్కువ కావద్దనుకుంటే పల్లీలు ఎక్కువైనా తీసుకోవచ్చు. పులుపు తక్కువ తినే వాళ్ళైతే పల్లీలు తక్కువ తీసుకోవాలి. మేమైతే పులుపు ఎక్కువ తినాం, అందుకని పల్లీలు నువ్వులు సమానంగా తీసుకోవాలి. ఇవి కూడా పల్లీలు కూడా ఇట్లా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే పచ్చి పచ్చి వాసన వస్తాయి. సిమ్లో పెట్టి చాలాసేపు వేయించుకోవాలి ఇవి. అయ్యో టమాటా అయితే ఇట్లా కాసేపు నీళ్ళు వచ్చేదాకా ఫుల్ పెట్టి తర్వాత సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇదైతే ఇక వాటర్ వచ్చింది కదా, మొత్తం చెమట ఊరినట్టు అయింది, మాడిపోతాయి. అయ్యో ఇట్లా అయిపోయిన తర్వాత మనం సిమ్లో పెట్టి మంచిగా చిన్నగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి. ఇక ఇలా ఉడికినప్పుడే మనం తీసి పెట్టిన రెండు ఎల్లిపాయ గడ్డలు ఇందులోనే వేసేయాలి. వాటితో పాటు ఉడికితే ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది అన్నమాట. టమాటా ఎల్లిపాయ ఫ్లేవర్ ఇట్లా ఉడకనివ్వాలి. టమాటా అయితే ఇట్లా గట్టిగా ఉడకనివ్వాలి. గట్టిగా అయ్యేదాకా ఉడకనివ్వాలి. ఉడికింది మొత్తం. ఉడికినాక తర్వాతనే ఈ ఎసరంతా పోయేలాగా ఉడకనివ్వాలి. ఇదైతే ఇప్పుడు చల్లారి చల్లారనివ్వాలి. ఇవైతే చల్లారినాయి. అది టమాటా చల్లారినాక ఇవన్నీ అయితే మిక్సీకి వేద్దాం. మిక్సీ గిన్నెలో అయితే జీలకర్ర, అట్లాగే పచ్చడికి అయితే దొడ్డుప్పు వేసుకోవాలి. దొడ్డుప్పు, స్పూన్నర తక్కువ కొంచెం తక్కువ వేసుకుందాం, తక్కువ పడితే మళ్ళీ వేసుకోవాలి. ఇవి చల్లారినాయి కదా, ఇవన్నీ మిక్సీకి వేసుకుందాం. పల్లీలు, నువ్వులు, మిరపకాయలు ఇవి ఫస్ట్ పట్టేసుకుందాం. టమాటా పచ్చడి అయితే ఇలా పట్టుకోవాలి. దీనికి పోపు వేసుడు ఏం అవసరం లేదు.